ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మన మిత్రులు అడుగుతున్నారండి, సార్ మేము తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి సేవలో పాల్గొనాలనుకుంటున్నాం, ఈ సేవకి ఏ విధంగా వెళ్ళాలి, ఈ సేవ ఎన్ని రకాలు, ఈ సేవను ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఎన్ని రోజుల వరకు ఎన్ని రోజుల వరకు ఈ సేవ చేయడానికి ఉంటుంది, ఈ సేవకు వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి ఏమైనా డబ్బులు ఇవ్వాలా, లేదా ఈ సేవకు వెళ్ళడానికి ఎవరికైనా డబ్బులు ఇవ్వాలా, అంటే అమౌంట్ ఇవ్వాలని అడుగుతున్నారండి. ఈ సేవకు తగ్గటువంటి ఏజ్ ఎంత ఉండాలి, ఎంతమంది సభ్యులు ఈ సేవకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, సింగిల్గా వెళ్ళొచ్చా లేదా గ్రూప్గానే వెళ్ళాలా, ఇలాగ ఎన్నో క్వశ్చన్స్ మన శ్రీవారి భక్తులు నాకు ఫోన్ చేసి అడగడం జరుగుతుందండి. ఆల్రెడీ దీనికి సంబంధించిన బట్టి రెండు మూడు వీడియోస్ నేను చేయడం జరిగింది. ఆ వీడియోస్కి సంబంధించిన బట్టి ప్రతిదీ కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ముందు వీడియోలో టికెట్ని ఏ విధంగా మనం బుక్ చేసుకోవాలి, అంటే సేవకి ఏ విధంగా వెళ్ళాలి, స్టెప్ బై స్టెప్ కొత్తగా వెళ్తున్నటువంటి సభ్యులు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి సభ్యులు ఏ విధంగా టికెట్ బుక్ చేసుకోవాలి అనేటువంటి ప్రతిదీ కూడా నేను స్టెప్ బై స్టెప్ వీడియో చేసి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందంటే ఒకసారి మీరు దాన్ని చెక్ చేసినట్లయితే మీకు మరింత క్లారిటీ ఉంటుంది. ఈ వీడియోలో నేను కేవలం తిరుమల కొండపైన జరుగుతున్నటువంటి సేవ ఎన్ని రకాలు, ఈ సేవలో మనం ఏ విధంగా పాల్గొనవచ్చు, ఎంతమంది సభ్యులు ఈ సేవకు వెళ్ళడానికి వాళ్ళకి అర్హత ఉండాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముఖ్యంగా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి, అంటే మనం సాధారణంగా తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకి కాషాయం కలర్ శారీ వేసుకుని, మగవారు అయితే వైట్ అండ్ వైట్ వేసుకుని తిరుమల కొండపైన శ్రీవారి భక్తులకు సేవ చేయడం చూస్తూ ఉంటాం. చాలామంది భక్తులు ఆ డ్రెస్ కోడ్ని చూసి మనం కూడా ఈ విధంగా సేవకు వెళ్ళాలంటే ఏం చేయాలి, ఎవరి ద్వారా సేవకు వెళ్ళాలని చాలామంది ఆలోచిస్తూ ఉంటున్నారు కదండి. ఈ సేవ అన్నది మనకి మూడు రకాలుగా జరుగుతుందండి. ఒకటి శ్రీవారి సేవ అని అంటారు, రెండు దీన్నే జనరల్ సేవ అని కూడా పిలుస్తారండి, సెకండ్ వచ్చేసి మనకి నవనీతి సేవ, మూడు వచ్చేసి మనకి పరకమణి సేవ. మూడు రకాల కేటగిరీలో మనకి తిరుమల కొండపైన స్వామివారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ముందుగా అయితే మనం జనరల్ సేవ, దీన్నే శ్రీవారి సేవ అని కూడా ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. దీనికి సంబంధించిన బట్టి ఏజ్ వచ్చేసి మనకి పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు ఉండాలండి. కొన్ని స్పెషల్ డేస్లో అంటే తిరుమల కొండపై జరుగుతున్నటువంటి వైకుంఠ ఏకాదశి కానీ, లేదా రథసప్తమి కానీ, లేదా తిరుమల కొండపై జరుగుతున్నటువంటి బ్రహ్మోత్సవాల సమయంలో ఈ ఏజ్ అన్నది తగ్గించడం జరిగిందండి. పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వరకు తగ్గించడం జరిగింది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ సేవకు వెళ్ళాలి అనుకునేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు సింగిల్గా ఈ టికెట్ బుక్ చేసుకోవచ్చు, లేదా గ్రూప్గా, అంటే గ్రూప్ అంటే మనకి పది మంది నుండి పదిహేను మంది వరకు కూడా, అంటే పది మంది ఒక టీం కింద వెళ్ళొచ్చు, మరొక పదిహేను మంది కలిపి ఒక టీం కింద వెళ్ళొచ్చు అండి. మ్యాక్సిమం ఒక పదిహేను మంది వరకు కూడా ఒక గ్రూప్గా ఈ వాలంటరీగా వెళ్ళి తిరుమల కొండపైన శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సేవ అన్నది మనకి సెవెన్ డేస్ వరకు ఉంటుందండి. Seven days, nine days, ten days. అంటే టెన్ డేస్ ఇవన్నీ ఏంటంటే స్పెషల్ డేస్లో అండి. మ్యాక్సిమం ఎక్కువగా మనకి సెవెన్ డేస్ ఉంటుందండి. అంటే మంగళవారం నుండి మంగళవారం వరకు, సోమవారం నుండి సోమవారం వరకు ఇలాగ ఉంటుంది అన్నమాట టైం షెడ్యూల్. అది టికెట్ ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది నేను లాస్ట్లో చెప్తానండి. ముందుగా అయితే దానికి సంబంధించినటువంటి కొన్ని కండిషన్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ సేవలో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆడవారైతే కాషాయం colour sari, maroon colour border ఉన్నటువంటి శారీని అయితే తప్పనిసరిగా ధరించాలండి. అదేవిధంగా మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే జాకెట్ అయితే వాళ్ళు వేసుకోవాలి. మగవారైతే వైట్ అండ్ వైట్ అంటే వైట్ షర్టు వైట్ ప్యాంటు వేసుకుని తిరుమల కొండపైన సేవ చేయడానికి అయితే వీళ్ళకి అవకాశం ఉంటుందండి. టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో srivari seva dot tirumala dot O R G వెబ్సైట్లోకి ప్రతి నెల కూడా నోటిఫికేషన్ అయితే విడుదలవుతుందండి. దాన్ని చూసి మనం అయితే ఈ సేవకు సంబంధించినటువంటిది మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా ఎవరైతే సేవ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు ఉన్నారో అదే వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అని ఉంటుందండి. ఒక రైట్ సైడ్ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి భక్తులు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ ఆధార్ కార్డ్ ఐడి ప్రూఫ్, అదేవిధంగా మీకు అడ్రస్, మీకు ఫోటో అప్లోడ్ చేసి మీరైతే కొత్తగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్తో సహా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరైతే డైరెక్ట్గా విడుదలవుతున్నటువంటి ఈ యొక్క సేవకు సంబంధించిన దాన్ని బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మీరు సింగిల్గా వెళ్ళొచ్చు, అదేవిధంగా గ్రూప్గా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇదంతా కూడా మన తిరుమల కొండపై జరుగుతున్నటువంటి సోమవారం జరుగుతున్నటువంటి సేవలో వాలంటరీగా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ సేవకు వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మీరు సేవ చేసుకుని మళ్ళీ సేవ బుక్ చేసుకున్నటువంటి ఆలోచన ఉంటే సేవకి సేవకి మధ్యలో తొంభై రోజుల గ్యాప్ ఉండాలండి. అంటే ఇంచుమించుగా మూడు నెలల గ్యాప్ ఉండాలి. అంటే ఉదాహరణకి జనవరిలో సేవ చేసుకుంటే మీకు మళ్ళీ ఏప్రిల్ నెలలో సేవకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే జనవరి నుంచి ఏప్రిల్ నెలలో అంటే ఫోర్ మంత్స్ కాబట్టి మనకి త్రీ మంత్స్ వరకు అంటే నైంటీ డేస్ వరకు కూడా సేవకి సేవకి మధ్య సమయం ఉండాలండి. మనకి సేవకు వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మనకి ఆప్షన్లో మనకి తిరుపతి, అదేవిధంగా తిరుమల, అదర్స్ అని కూడా ఓపెన్ అవుతుందండి. అదర్స్లోనే మనకి సాధారణంగా శ్రీవారి సేవలు అంటే జనరల్ సేవలోనే మనకి నవనీత సేవ అన్నది కూడా ఇవ్వడం జరిగింది. ఇది బుకింగ్ చేసుకున్నప్పుడు నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఇందులో మనకు ప్రధానంగా మీరు తిరుపతి ఆప్షన్ కనుక పెట్టుకుంటే, అంటే తిరుపతి అంటే మన కొండ కిందండి. సాధారణంగా మనకి రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ, అదేవిధంగా గోవిందరాజ స్వామి టెంపుల్ కానీ, శ్రీనివాస మంగాపురం కానీ, ఇవన్నీ ఉన్నటువంటి ఏరియా ఏదైతే ఉందో, అంటే అలిపిరి కానీ, ఇదంతా ఉన్నటువంటి ఏరియా వచ్చేసి తిరుపతి అండి. తిరుమల అంటే స్వామివారి ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో కొండ, దాన్ని తిరుమల అని పిలుస్తారు. మీరు తిరుపతి కనుక ఆప్షన్ కనుక ఎంచుకుంటే తిరుపతిలో మూడు రోజులు, తిరుమల కొండపైన నాలుగు రోజులు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ సేవలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా అకామిడేషన్ ఉంటుందండి. ఆడవారికి అయితే సేవా సదన్ వన్లో ఉంటుంది, మగవారికి అయితే సేవా సదన్ టూలో ఉంటుందండి. సేవా సదన్ అన్నది ఎక్కడ ఉందంటే మనకి వరాహస్వామి గెస్ట్ హౌస్ దగ్గర మనకి ఈ ఉందండి. ఇది అంటే ఇంకా చెప్పాలంటే మనకి సోమవారిక అంటే నిత్య అన్నదాన సత్రం ఏదైతే ఉందో వెంగమాంబ నిత్య అన్నదాన సత్రానికి బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట అండి. అక్కడ సేవా సదన్ వన్, సేవా సదన్ టూ ఉంటుందండి. ఎవరైతే ఈ సేవకి బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఉన్నారో మీరు ఆ రోజు బుక్ బుకింగ్ చేసుకున్నటువంటి డేట్ రోజు మీరు తిరుమల కొండపైకి సాయంత్రం ఆరు లోపల రీచ్ అయిన తర్వాత అక్కడ సేవా సదన్ టూ దగ్గర ఉన్నటువంటి సూపర్వైజర్కి మీరు రిపోర్ట్ చేసినట్లయితే సేవ అన్నది మీకు ఎన్ని రోజులు ఉంటుంది, ఏ రోజుకి ఎక్కడ సేవ చేయాలి, తర్వాత సేవ టైమింగ్స్ ఏమిటి అన్నీ కూడా మీకు ఒక కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ కార్డులో పూర్తిగా డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. అంటే మీరు సేవ ఎక్కడ చేయాలి, ఏ టైం నుండి ఏ టైం వరకు సేవ చేయాలి అనేటువంటి అన్ని వివరాలు కూడా అందులో ఉంటాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. కాకపోతే సేవకు వెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు కూడా ఎటువంటి పిల్లల్ని కానీ లేదా సేవ బుకింగ్ చేసుకున్నటువంటి వ్యక్తి ప్లేస్లో మరొక వ్యక్తిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉండదండి. ఎవరైతే సేవ బుక్ బుక్ చేసుకున్నారో ఖచ్చితంగా వాళ్ళు మాత్రమే ఉండాలండి. వాళ్ళు మానేశారని వేరే ఒక కొత్త వ్యక్తిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉండదు. ఒకవేళ అలా తీసుకెళ్ళినట్లయితే మీరు అక్కడ ఇబ్బంది పడతారండి. మరొక విషయం ఏమిటంటే భార్యాభర్తలు ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరు కూడా సేవ బుక్ చేసుకోవాలంటే ఎలాగని కూడా అడుగుతున్నారండి. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎవరి మొబైల్ నెంబర్ తోటి వాళ్ళు సింగిల్గా సేవ అన్నది బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న తర్వాత మీరు తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత సేవా సదన్ టూ దగ్గర మీరు అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్కి చెప్పండి, మేమిద్దరు భార్యాభర్తలు అని చెప్తే మీ ఇద్దరికి కూడా ఒకే ప్లేస్లో సేవ వాళ్ళు డ్యూటీ వేయడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మీరు అకామిడేషన్ అయితే విడివిడిగా ఉంటారు, కానీ సేవ చేయడానికి మీరు అంటే సింగిల్గా వెళ్తున్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో అంటే ఒకే కుటుంబ సభ్యులు ఉంటారు కాకపోతే ఐదుగురు ఉంటారు, ఆరుగురు ఉంటారు, ఏడుగురు ఉంటారు తప్ప పది మంది గ్రూప్ కింద అవడానికి ఉండరు. కాబట్టి మీరు ఎవరి మొబైల్ నెంబర్ తోటి వాళ్ళు సింగిల్గా సేవ అన్నది బుక్ చేసుకున్న తర్వాత తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ తోటి మేము అందరూ కలిసే వచ్చామని చెప్తే మీ అందరికీ ఒకే ప్లేస్లో ఆ డ్యూటీ అన్నది వేయడం జరుగుతుందండి. డ్యూటీస్ ఎక్కడెక్కడ ఉంటాయి అనేటువంటి విషయానికి వస్తే, ఒకటి అన్నప్రసాదం దగ్గర, అంటే మనకి వెంగమాంబ నిత్య అన్నదాన సత్రం ఏదైతుందో అక్కడ మనం చూసే ఉంటాం. ఒక సభ్యులు టీడీకి సంబంధించినటువంటి సిబ్బంది ఉంటే మరొక సభ్యులు సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తుల్ని మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా వెజిటేబుల్ కటింగ్ అంటే కూరగాయలు కట్ చేసే దగ్గర కానీ, లేదా క్యూ లైన్లో పంపించే ప్లేస్ ఏదైతే ఉందో అంటే వైకుంఠ క్యూ కాంప్లెక్స్ దగ్గర కానీ, మనం స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి వెళ్తున్నప్పుడు కూడా అక్కడ సేవ చేయడానికి చాలామంది శ్రీవారి భక్తులు అయితే మనకు లైన్లో మీరు ఎలా వెళ్ళండి ఎలా వెళ్ళండి అని చెప్తూ ఉంటారండి. అది తర్వాత మనకి క్యాలెండర్లు కానీ బుక్స్లు కానీ అమ్ముతూ ఉంటారండి తిరుమల కొండపైన ఆ ప్లేస్లో కానీ, లేదా లడ్డు కౌంటర్ దగ్గర మనకి లడ్డు కవర్స్ ఏవైతే ఉన్నాయో అది అమ్ము అమ్మేటువంటి కార్యక్రమం దగ్గర కానీ, తర్వాత మరి మనం ఎక్కడ పడితే అక్కడ స్వామివారి యొక్క ప్రసాదాన్ని పంపిణీ చేస్తూ ఉంటారు లైన్లో కానీ, లేదా మనకి కంపార్ట్మెంట్లో కానీ స్వామివారి యొక్క భక్తులకి వీళ్ళు సేవ చేస్తూ ఉంటారండి. ఇటువంటి ప్లేస్లో మనందరికీ కూడా డ్యూటీ అన్నది వేయడం జరుగుతూ ఉంటుంది. దీన్ని జనరల్ సేవ అని పిలుస్తూ ఉంటారండి. ఇది మనకి సాధారణంగా ఒక గ్రూప్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్ మీదే సాధారణంగా జరుగుతూ ఉంటుంది. టీమ్ లీడర్ అని పిలుస్తూ ఉంటారు. Team leader one, team leader two అంటే టీమ్ లీడర్ వన్ కనుక రాకపోతే తర్వాత సెకండ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను టీమ్ లీడర్ అవుతారండి. మనకి టీమ్ లీడర్ పేరు మీదే అక్కడ అన్ని కార్యక్రమాలు కూడా ఆయన ద్వారానే అక్కడ జరుగుతూ ఉంటాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. తర్వాత మీకు స్వామివారి ఆలయంలో అంటే స్వామివారి ఆలయంలో సేవ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందండి. ఇది లక్కీ డిప్ ఆధారంగా ఈ లక్కీ డిప్ అనేది తీయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మనకి సేవా సదన్ టూ దగ్గర అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ ఎవరైతే ఉన్నారో లక్కీ డిప్ అంటే అక్కడ తిరుమల కొండపై ఉన్నటువంటి గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో సేవ చేయడానికి వెళ్తున్నటువంటి గ్రూప్స్ టీంలు, ఈ టీం సభ్యులందరికీ కూడా లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుందండి. లక్కీ డిప్లో ఎవరైతే ఎంపిక అయ్యారో వాళ్ళు తిరుమలలో ఉన్నటువంటి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం అంటే ఆనంద నిలయం కానీ, లేదా స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు జయ విజయాల దగ్గర నుండి కూడా మనం చాలామంది శ్రీవారి భక్తుల్ని సేవ చేయడానికి వెళ్తున్నటువంటి భక్తుల్ని మనం సాధారణంగా చూసే ఉంటాం. అటువంటి డ్యూటీలు కూడా పడుతుంటాయండి. అది లక్కీ డిప్లో తీయడం జరుగుతూ ఉంటుంది. మీరు సింగిల్గా వెళ్ళినా తీస్తారు, అదేవిధంగా ఒక టీంతో వెళ్ళినా కూడా ఈ లక్కీ డిప్ అనేది తీయడం జరుగుతుంది. టీమ్గా వెళ్ళినటువంటి సభ్యులకి అయితే టీమ్ లీడర్ పేరు మీద మనకి లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుంది. సింగిల్గా వెళ్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పేరు మీద లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుంది. మీరు సింగిల్గా వెళ్ళినా గ్రూప్గా వెళ్ళినా లక్కీ డిప్ లక్కీ డిప్ వేయండి. అక్కడ ఎంపికైనటువంటి శ్రీవారి భక్తులందరికీ కూడా డ్యూటీ అన్నది వేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేటువంటి ప్రాసెస్. ఎందుకంటే కావాలని ఒక టీమును పంపించడం మరొక టీంను ఆపేయడం అంటూ జరగదండి. చాలామంది మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉన్నారు. అంటే సేవకు వెళ్ళిన వారికి అయితే ఐడియా ఉంది, కానీ సేవకు వెళ్ళ వెళ్ళినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ముందుగానే ఇవన్నీ ఊహించుకుంటున్నారండి. అది ఉండదండి. తిరుమలలో స్వామివారి యొక్క ఆలయంలో అయితే మినిమం మనకి ఫోర్ అవర్స్ వరకు డ్యూటీ ఉంటుందండి. దాని తర్వాత షిఫ్ట్ వైజ్ డ్యూటీ అన్నది మారుతూ ఉంటుంది. మనకి మినిమం సిక్స్ అవర్స్ నుండి మ్యాక్సిమం ఎయిట్ అవర్స్ వరకు కూడా డ్యూటీ అన్నది ఉంటుందండి. డ్యూటీ ఏ టైంలో ఉంటుందన్నది చెప్పలేము, ఒక్కొక్కరికి ఒక టైమింగ్ అన్నది ఉంటుందండి. ఉదాహరణకి ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి టెన్ వరకు ఒక డ్యూటీ, టెన్ నుంచి ఒంటి గంట వరకు ఒక డ్యూటీ, ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటలు, అలా షిఫ్ట్లు వైజ్ ఉంటుంది అన్నమాట డ్యూటీ. ఇలాగా సేవ చేసుకోవడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి లాస్ట్ రోజు స్పెషల్ దర్శనం అన్నది ఒకటి ఉంటుందండి. లాస్ట్ రోజు వీళ్ళు స్పెషల్ దర్శనం చేసుకుని స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి సాధారణంగా జనరల్ సేవ అని పిలుస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సేవకు వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి వేసేటువంటి డ్యూటీస్ అనేవి ఒకవేళ ఒకరి ప్లేస్లో రాకపోతే మరొకరిని తీసుకెళ్ళడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా మీరు పిల్లల్ని కూడా కూడా తీసుకువెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు మనకి నవనీత సేవ. నవనీత సేవ అంటే మనకి సాధారణంగా ఆడవాళ్ళు చేసుకోవడానికి ఉంటుందండి. ఇది ఏజ్ లిమిట్ వచ్చేసి మనకి ముప్పై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలండి. ఇది పూర్తిగా గోశాలలోనే జరుగుతుందండి ఈ సేవ అంతాని. ఇది వీళ్ళకు కూడా మనకి టెంపుల్ డ్యూటీ అన్నది కూడా వేయడం జరుగుతుందండి. వీళ్ళు కూడా లాటరీ పద్ధతిలో తిరుమలలో జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క ప్రధాన ఆలయంలో వీళ్ళకు కూడా టెంపుల్ డ్యూటీ అన్నది లక్కీ డిప్లో తీయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి కంగారు పడిన అవసరం లేదు. మనకి గోశాలలో జరుగుతున్నటువంటి సేవ ఏమిటి అనేటువంటి విషయానికి వస్తే, మజ్జిగ తయారు చేసినప్పుడు, మజ్జిగ చిలికినప్పుడు వస్తున్నటువంటి వెన్నను వేరు చేయడం, గోశాలలో ఉన్నటువంటి ఆ ఆ పరిసర ప్రాంతాలు శుభ్రం చేయడం, వాటికి గ్రాస్ వేయడం అంటే గడ్డి వేయడం, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి ముగ్గులు వేయడం అంటే రంగులు అంటారు, అవి వేయడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. పూర్తిగా ఈ సేవ అన్నది మనకి ఆడవారికి మాత్రమే అండి, గోశాలలో జరుగుతుందండి. మనకి ఇది దీన్ని నవనీత సేవ అన్నది మనకి చెప్పడం జరుగుతుంటుంది. ఇది కూడా బుకింగ్ చేసుకున్నప్పుడు మనకి జనరల్ సేవలోనే మనకి స్టార్టింగ్ మనకి తిరుపతిలో ఉంటుంది ఆప్షను, తర్వాత అదర్స్ అని ఉంటుంది, దాని తర్వాత తిరుమల ఉంటుంది, దాని తర్వాత నవనీత సేవ అని ఉంటుంది. ఇది నవనీత సేవ అన్నది ఆప్షన్ ఎంచుకుని సేవ చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు మీరు అక్కడ జరుగుతున్నటువంటి నవ నవనీత సేవలో తిరుమల కొండపైన గోశాలలో జరుగుతున్నటువంటి ఈ సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మీకు కూడా సేమ్ అండి, మీరు కూడా సేవా సదన్ వన్లోనే ఆడవారు ఉంటారు, సేవా సదన్ టూలో మగవారు ఉంటారు. మీరు కూడా రిపోర్టింగ్ టైం వచ్చేసి మీరు ఏ రోజునైతే బుక్ చేసుకున్నారో ఆ రోజు ఈవినింగ్ సిక్స్ లోపులోకి మీరు అక్కడికైతే రీచ్ అవ్వాల్సి ఉంటుంది. మూడో కేటగిరీ వచ్చేసి పరకామణి సేవ అండి. ఈ పరకామణి సేవకి కేవలం గవర్నమెంట్ ఎంప్లాయీస్, అదేవిధంగా ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. పరకామణి సేవ అంటే మనకి తిరుమల కొండపైన స్వామివారి యొక్క ఉండిలో కానుకలు సమర్పిస్తూ ఉంటారు కదండి శ్రీవారి భక్తులు, ముడుపులు కానీ కానుకలు కానీ ఇవన్నీ కూడా, కానుకలు అంటే డబ్బులు చాలామంది ఉండిలో వేస్తూ ఉంటారు. వీటిని కాలిక్యులేట్ చేయడం, లెక్క కట్టడం అండి. దీన్ని పరకామణి సేవ అని అంటారు. ఇది బుకింగ్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్, వీళ్ళు వీళ్ళకి సంబంధించినటువంటి ప్రొఫెషను, అదేవిధంగా ఎంప్లాయీ కార్డు తోటి వీళ్ళైతే అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత దాన్ని వెరిఫై చేసి వీళ్ళకైతే సేవ అనేది కన్ఫర్మ్ చేయడం జరుగుతుందండి. ఇది కూడా మనకి తిరుమల కొండపైన శ్రీవారి యొక్క ప్రధాన ఆలయంలో జరుగుతుంటుందండి. ప్రధాన ఆలయం దగ్గరలో జరుగుతుంటుందండి పరకామణి సేవ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో సేవకు సంబంధించిన అప్డేట్స్ అయితే విడుదలవుతూ ఉంటాయండి. వెబ్సైట్ వచ్చేసి మనకి srivari seva dot tirumala dot O R G అండి. ఇందులోకి మీరు చెక్ చేసుకున్నట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ అన్నది లభించడం జరుగుతుంది. దాంతోపాటు ఏ విధంగా బుకింగ్ చేసుకోవాలి అనేటువంటి విషయం కూడా కింద నేను ఆ డిస్క్రిప్షన్ కింద లింక్స్ అయితే ఇచ్చానండి. ఒకసారి ఆ లింక్ చూసినట్లయితే మీకు మరింత క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఓం నమో వెంకటేశాయ.